ఆత్మ ప్రయాణ రహస్యాలు మూడవ భాగం. ఆత్మ ప్రయాణం భగవంతుడిగా మారడమే లక్ష్యం. ప్రసాద్ భరధ్వాజ. మన జీవితం అంటే పుట్టడం, పెరుగుదల, మరణం అనే మూడు దశలతో మాత్రమే పరిమితం కాబోదు. ఈ జీవితం అనేక కర్తవ్యాలతో నిండిన ఒక ప్రయాణం మాత్రమే. ఈ శరీరం మనం అనుభవించే ప్రపంచమే అంతా అని భావిస్తే అసలు సత్యం గమనించబడదు. ఈ శరీరం కేవలం ఒక బాహ్య వస్త్రం మాత్రమే, కానీ మనం లోపల ఉన్న ఆత్మలో ఉంటున్నాం. ఆత్మ అనేది శాశ్వతమైనది, భౌతిక పరిమితులను దాటి సర్వాంతర్యామిగా భగవంతుని యొక్క శాశ్వత భాగస్వామిగా నిలిచి ఉంది. మనం జన్మించి అస్తమిస్తాం, కానీ ఈ అస్తిత్వం భౌతిక దృక్కోణంలో మాత్రమే ఉంది. మన ఆత్మ భౌతిక ప్రపంచానికి సంబంధించినది కాదు. దాని స్వరూపం భగవంతుని నుండి ఉద్భవిస్తుంది. భగవంతునితో ఈ అంతర్గత సంబంధాన్ని గుర్తించడం అసలైన జీవిత లక్ష్యం. జీవితం అనేది కేవలం భౌతిక పరిమితుల కర్తవ్యాల వరకే కాకుండా పరమాత్మ యొక్క శాశ్వత సేవ చేయడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి, భగవంతుని చిత్తాన్ని గ్రహించి అతనితో అంగీకారంలో జీవించడం ద్వారా మానవుడి నిజమైన ప్రయోజనం ఉంటుంది. ఈ ప్రపంచం భౌతికమైన అవసరాలు, కోరికలు మరియు స్వార్థాలతో నిండినది. కానీ ఈ కోరికలు నెరవేర్చుకోవడం, ఆనందం పొందడం అనేది తాత్కాలికం మాత్రమే. క్షణికమైన ఆ ఆనందం తరువాత మళ్లీ నిరాశ మరియు అసంతృప్తి వస్తుంది. ఎందుకంటే కోరికలు మన శరీరం మరియు మనస్సు సంబంధమై ఉంటాయి, కానీ ఆత్మకి అవి సంబంధం కలిగి ఉండవు. ఆత్మ ఆనందం పొందేది భగవంతునితో కలిసి జీవించేటప్పుడు మాత్రమే. ఆ ఆనందం శాశ్వతమైనది, ఎందుకంటే భగవంతుడు స్వయంగా శాశ్వత ఆనంద స్వరూపుడు కనుక. మన జీవితంలో సరైన మార్గం ఏమిటంటే భౌతిక తెరలను అధిగమించి భగవంతుని యొక్క శాశ్వత సేవలో పరిపూర్ణంగా జీవించడం, మన ఆత్మ యొక్క అసలైన స్వరూపం తెలుసుకోవడం, భగవంతుని దివ్య స్వరూపాన్ని అనుభవించడం, దానిలో లీనమై సర్వాంతర్యామిగా నిలబడటం మాత్రమే మానవ జీవితం యొక్క అసలైన లక్ష్యం. ఈ ప్రయాణంలో మనం ధ్యానం, తపస్సు మరియు భగవంతుని సేవ ద్వారా మన ఆత్మను శుద్ధి చేయాలి. ఈ భౌతిక ప్రపంచపు పరిమితుల నుండి బయటకు వచ్చి ఆధ్యాత్మిక లోకాలలో మన ఆత్మ తన స్థిరత్వాన్ని పొందాలి. ఈ ఆత్మ ప్రయాణంలో మన ముందున్న అతి ముఖ్యమైన ప్రక్రియ మన భావనలను మార్చుకోవడం. భౌతిక లోకంలో పరిమితంగా ఉన్న భావనల నుండి బయటపడుతూ భగవంతుని సమీపానికి చేరడానికి మన ఆత్మను శుద్ధి చేస్తూ పయనించడం.
ఇదే సదా మన ఆత్మలో భగవంతుని వైపు ఉన్న ఆకర్షణను తేలికగా సాకారం చేసే పద్ధతి. ఆత్మ ప్రయాణం అంటే శరీరంలో పుట్టడం మాత్రమే కాదు, భగవంతునితో శాశ్వతంగా కలిసి పయనించే శక్తిని ఈ జీవిత కాలంలో సేకరించడం. శరీరం పుట్టి మరణం పొందుతుందేమో గాని ఆత్మ శాశ్వతం. మన లక్ష్యం భౌతిక శరీరం కాకుండా ఆత్మను పరమాత్మతో మిళితం చేయడం. భగవంతుడిగా మారడమే మన జీవితం యొక్క అత్యుత్తమమైన ప్రయాణం. భౌతిక పరిధిని దాటి భగవంతుని సేవించగలిగే విధంగా జీవన సాధన చేస్తూ భగవద్ధామానికి పూర్ణాత్మగా తిరిగి వెళ్ళడమే జీవితం యొక్క లక్ష్యం. ఇది మొత్తం ఆత్మ ప్రయాణం, భగవంతుడిగా మారడమే లక్ష్యం. ఇదే అందరికీ జీవిత సాఫల్యత. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని ఆత్మ ప్రయాణ రహస్యాలు 4వ భాగం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ వీడియోలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జయ గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరధ్వాజ.